టైం స్టేషన్లోకి ఎంటర్ అవ్వడం, చిన్నప్పటి నుంచి పోలీస్ స్టేషన్ అని బయట నుంచి చూడడం తప్ప లోపలికి అయితే ఎప్పుడు వెళ్ళింది లేదు. ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది అనేది నాకు నేర్పించింది ఈ కోవూరు పోలీస్ స్టేషనే అండ్ సర్కిల్ ఆఫీస్ కూడా. ఎందుకంటే బుక్లో మనకి పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది, బట్ ప్రాక్టికల్గా అయితే పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది. సో వా దాని గురించి డిఫరెన్సెస్ అనేది బాగా నేర్చుకున్నాను. అండ్ నాకు ప్రతి విషయంలో నాకు కోఆపరేట్ చేసిన ఎస్ఐ గారు, సిఐ గారు అండ్ మా డిఎస్పి గారు ప్రతిదీ నాకు ఇది ఇలా ఉండాలని నేర్పించారు. అండ్ స్టాఫ్ కూడా ప్రతి విషయంలో నాకు కోఆపరేట్ చేశారు. నాకు తెలియంది నేను చెప్పారు, ఇలా ఉంటుందని చెప్పారు. సో నేను కూడా వాళ్ళ సజెషన్స్ని, ఎందుకంటే నేను నేర్చుకోవాలి కాబట్టి నేను కూడా నేర్చుకునే దీంతోనే నేను తీసుకున్నాను ప్రతి ఒక్కటి. ఎలా ఉంటారు యాక్చువల్గా డ్యూటీస్ బుక్లో ఎలా ఉంటాయి, మనం ప్రాక్టికల్గా ఎలా పర్ఫామ్ చేస్తాం, ప్రాక్టికల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మెన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేయలేరు కాబట్టి వాళ్ళకి వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళ ఇంటర్నల్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక డ్యూటీ చేసేటప్పుడు ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. సో ప్రాక్టికల్గా ఇవన్నీ ఎలా ఆబ్స్టకల్స్ ఉంటాయి అండ్ ఇవన్నీ దాటుకుంటూ ఎంత పేషెన్స్తో అందరూ వర్క్ చేస్తున్నారనేది నేను ఇక్కడ కళ్ళారా చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే before coming to this field నేను అనుకునేదాన్ని, ఈ పోలీసులు ఏం చేస్తారు అసలు, ఏం దేనికున్నారు, ట్రాఫిక్ అంతా ఇలానే ఉంది, వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు దొంగతనాలు జరుగుతున్నాయి, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పట్టుకోరా వీళ్ళు, ఇలాంటివి నా బ్రెయిన్లో వచ్చే క్వశ్చన్స్ అనమాట పేపర్ చూసి. సో వీళ్ళు ఏం పని చేయట్లేదు, పని చేస్తే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, అసలు ట్రాఫిక్ ఎలా అంటే అలా ఉంది, ఎవడు ఎవరిని కంట్రోల్ చేయడు, జస్ట్ వీళ్ళు ఉన్నారంతే పేరుకే అనుకునేదాన్ని. బట్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఓకే ప్రాక్టికల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ చేసినా కూడా ఎందుకు ఇవి తగ్గట్లేదు, ఇంకా ఏం చేయాలి. సో వీటికి కొన్ని డిఫరెన్సెస్ అనేది నాకు బాగా పూర్తిగా అర్థమైంది. అప్పటి నుంచి పోలీసులని బ్లేమ్ చేయను అనమాట, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు అదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి. సో ఆ డిఫరెన్సెస్ అనేది బాగా అర్థమైంది. మెయిన్ నాకు ప్రతి విషయంలోనూ ఓకే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని నేర్పించిన సిఐ గారికి, ఎస్ఐ గారికి, మిగతా అందరూ ఎవరైతే నాతో పనిచేసిన వాళ్ళందరికీ, హైమారావు గారికి, సుబ్బారావు గారికి, వీళ్ళంతా నాకంటే చాలా ఎక్స్పీరియన్స్డ్. నేను ర్యాంక్లో పెద్దగా ఉండొచ్చు కానీ వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్. ఎక్స్పీరియన్స్ ముందు ఇంకేది పనికిరాదు అంటారు కదా, ఎందుకంటే అదేదో సామెత ఉంది, నాకు గుర్తు రావట్లేదు, కానీ ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు చాలా నేర్చుకుంటారు. బుక్ కంటే మనకి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చాలా నేర్పిస్తుంది కాబట్టి ఎప్పటికైనా నాకు ఏదైనా సజెషన్స్ కావాలంటే మీ దగ్గర నుంచే నేను నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంకెవరిని అంత నేను ఫ్రీగా అడగలేను కూడా. మీరైతే నాకు కొద్ది ఒక మాస్టర్ లాగా గైడ్ చేస్తారు. సో నేను దీనికి చాలా thanks చెప్తున్నాను ప్రతి ఒక్కరికి.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ వన్. ముప్పై సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్, గోమతి నగర్, nellore.